ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో రేపటి ఎపిసోడ్‌లో ఏం జరగబోతుంది అంటే ఒక సూపర్ డూపర్ టాస్క్ నడవబోతుంది. అయితే ఈ టాస్క్‌ని కనుక మీరు క్లియర్‌గా అబ్జర్వ్ చేసినట్టయితే మీకు ఒక ట్విస్ట్ కనబడుతుంది. అదేంటంటే మొత్తం ఏడుగురు ఇంటిసభ్యులు కూడా ఇక్కడ ఈ టాస్క్ అయితే ఆడటం జరుగుతుంది. అయితే నిన్న ప్రేరణకి ఓట్ అప్పీల్ అనేది దక్కింది. అయినప్పటికీ కూడా బిగ్ బాస్ మళ్ళీ ఇంకో టాస్క్ అయితే పెట్టడం జరిగింది. మరి ఇది ఎందుకు పెట్టాడంటే ఒకసారి ఓట్ అప్పీల్ అడిగిన వాళ్ళు రెండోసారి కూడా అడిగే అవకాశం ఉంది. ఇక్కడే చాలా పెద్ద గొడవలు అయ్యాయన్నమాట. సో యాక్చువల్లీ ఈ టాస్క్ ఏంటి అంటే అలాగ రోప్స్ అన్ని కట్టేసి ఉంటాయి అన్నమాట. పిచ్చి పిచ్చిగా కట్టేసి ఉంటాయి తాళ్ళన్నీ. ఆ తాళ్ళ ఒక రంగుని మనం సెలెక్ట్ చేసుకొని ఆ తాడుని విప్పుకుంటూ వెళ్ళాలి. ఎవరైతే ఫస్ట్ విప్పుతారో అవన్నీ దాటుకుని వాళ్ళు విన్నర్స్ అన్నమాట. అయితే ఈ టాస్క్లో నబీల్ అయితే గెలిచాడు. సో నబీల్ ఈ టాస్క్ గెలిచాడు కాబట్టి నెక్స్ట్ దానికి తనకి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో నబీల్కి ఎక్కువగా ఓట్ అప్పీల్ వచ్చే అవకాశం ఉంది. నిన్న ప్రేరణ అయింది కదా! సో ఈరోజు ఎపిసోడ్లో మనకి నిఖిల్ కూడా ఓట్ అప్పీల్ అడుగుతాడు. నెక్స్ట్ నబీల్ ఇంకా ఈ గేమ్ గెలిచాడు. ఇంకా తర్వాత గేమ్స్ కూడా ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా గెలిస్తే వాళ్ళని బట్టి బిగ్ బాస్ ఎవరికి ఇవ్వాలనేది చెప్తాడనమాట.